ఏమండి, కొత్తింటికి వచ్చి 2 days అవుతుంది, ఇంకా వైఫై పెట్టించలేదు. ఎలా అండి ఇలా అయితే?
వస్తా అన్నాడు, చూద్దాం. అయినా నీకెందుకు అంత అర్జెన్సీయో?
సంపాదించడానికి ఫ్రెండ్ యాప్ నుంచి.
ఫ్రెండ్ యాపా? ఫ్రెండ్ యాప్ ఏంటి?
ఫ్రెండ్ యాప్ మెయిన్గా ఫీమేల్ ఆడియన్స్ మీద ఫోకస్ చేస్తుంది. ఇందులో మేల్ ఫ్రెండ్తో ఆడియో ఆర్ వీడియో కాల్ కూడా మాట్లాడుకోవచ్చు. For every minute virtual gifts like yellow roses పంపిస్తారు. సో దీన్ని మనం రియల్ మనీగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇలా నేను 25K to 50K earn చేస్తున్నా.
అవునా? అయినా మనకిప్పుడు మనీ అవసరమేలే, కానీ ఇలాంటి యాప్ సేఫ్ కాదేమో కదా.
ఫ్రెండ్ యాప్ చాలా సేఫ్ అండ్ సెక్యూర్. ఇందులో పర్సనల్ డీటెయిల్స్ బయటికి వెళ్ళడం, యూజర్ ఫోటో స్క్రీన్ షాట్ చేయడం అస్సలు పాసిబుల్ అవ్వవు. ఇందులో బ్లాక్ చేసే ఆప్షన్ కూడా ఉంది. ఇది తెలుగు స్టేట్స్లో చాలా మంది అమ్మాయిలు యూస్ చేస్తున్నారు. It's a trending app now.
Oh super nice. మరి ఇది ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి?
ప్లేస్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లేదా పిన్ కమెంట్లో లింక్ ఉంటుంది, వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి.
ఓ నైస్. ఆహా, ఓకే.
ఏమైంది రంగుందాదా? తెలుగు సినిమాలో హీరోయిన్ని విలన్ బీటేసినట్టు అలా పైనుంచి కిందకి స్కాన్ చేస్తున్నారేంటి?
ఏం లేదురా, 10 లక్షలు బ్యాగ్లో తాలేదు, సూట్ కేసులో తాలేదు, జోబులో పడుతుందంటే జోబులో కూడా పట్టదు కదా. చెక్కు గిట్ర తెచ్చావేమో, క్యాషే తెచ్చావేమో అని చూస్తున్నా.
దాని గురించే మాట్లాడదామని చెప్పి వచ్చాను రంగుందాదా. మీరు నా కేసుకి హెల్ప్ చేసినందుకు చాలా thanks రంగుందాదా. కాకపోతే
కాకపోతే
మా నాన్నకి ఆస్తితో పాటు అప్పులు కూడా చాలా ఉన్నాయని తెలిసింది రంగుందాదా.
అప్పులా?
అసలు ఎన్ని అప్పులు ఉన్నాయంటే ఈ జన్మ మొత్తం మేము కష్టపడినా అప్పులు తీర్చలేం రంగుందాదా. ఆస్తి మొత్తం మా వాడికి వదిలేసున్న బావును. హక్కు ప్రకారం అప్పు కూడా వాడే క్లియర్ చేయాల్సి వచ్చేది. టైంకి చెంచాగాడు వచ్చి మీతో సెటిల్మెంట్ చేస్తాను అది ఇది అని చెప్పి తీసుకొచ్చాడు. ఆస్తి వచ్చాక రాజులా బతుకుదాం అనుకున్నా రంగుందాదా, కానీ బానిస బతుకు బతకలేకపోతున్నాను రంగుందాదా, బానిస బతుకు బతకలేకపోతున్నాను.
ఏమ్రో 10 లక్షల డబ్బులు ఎగ్గొట్టడానికి ఇలా నాటకాలు చేస్తున్నావా?
మీరు నమ్మరు రంగుందాదా, అందుకనే పేపర్స్ తీసుకొచ్చాను, ఒకసారి చూడండి.
అంటే నాకు రావాల్సిన 10 లక్షలు రానట్టేనా?
నాకు రావాల్సిన కోటి రూపాయలు రానప్పుడు ఇక నీకు 10 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి రంగుందాదా?
ఒరే నీ అబ్బా చెంచా చాకందుకురా.
అన్నా ఏయ్!
అన్నా, చాకంటే ఈడు కాదురా పుల్క, కత్తందుకోరా.
అది ముందే చెప్పాలి కదే.
రంగుందాదా రంగుందాదా, కోడి నరికితే పలావ్ అవుతుంది, మేక నరికితే బోటి అవుతుంది, నన్ను నరికితే ఏమొస్తుంది రంగుందాదా?
నీ కిడ్నీలు, లివరు, ఊపిరితిత్తులు అన్ని బ్లాక్ మార్కెట్లో అమ్మేసి నా 10 లక్షలు వసూలు చేస్తారా?
రంగుందాదా,
ఏం రో దగ్గుతున్నావు?
ఈ మధ్య సిగరెట్లు కొద్ది తగ్గించేసరికి దగ్గెక్కువైపోతుంది రంగుందాదా.
సిగరెట్టా? అంటే నీకు సిగరెట్ అలవాటు ఉందా?
అంటే ఊపిరితిత్తులు అమ్ముకోలేం, అయినా పర్లేదురా.
అమ్మా,
ఏం రో అరుస్తాండావా?
అంటే మంది ఎక్కువ తాగడం వల్ల ఫ్యాటీ లివర్ డిసీజ్ వచ్చింది రంగుందాదా.
నీకు తాగుడు అలవాటు కూడా ఉందరా?
అవును
అయితే నీ లివర్ అమ్మలేనురా.
రంగుందాదా, రంగుందాదా, ఒక్క నిమిషం టైం ఇస్తే ఉచ్చోసుకొచ్చేస్తా రంగుందాదా. ఆ తర్వాత నువ్వు నన్ను చంపేసుకోవచ్చు రంగుందాదా.
ఏరా ఉచ్చాపుకోలేకపోతున్నావా?
ఉప్పు ఎక్కువ తినేసరికి కిడ్నీలు కూడా పోయే రంగుందాదా.
నీ శరీరంలో సరిగ్గా పనిచేసే ఒక్క అవయవం లేకుండా వచ్చే కోటి రూపాయలతో ఏం భోగభాగ్యాలు అనుభవిద్దాం అనుకున్నారా నీ అబ్బా? రే చెంచా వీడిక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అన్నా,
నా కత్తితో వీడి తల లేపేలా పో, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. రేయ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోరా.
ఏయ్ లేగురా లే.
నేను వెళ్ళాం.
వెళ్ళవా? ఎందుకు వెళ్ళవరా?
చెప్పాను కదా రంగుందాదా, ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు అన్నా.
అందుకని
మొన్న నీకు అడ్వాన్స్ కింద ఒక 1000 రూపాయలు ఇచ్చా కదన్నా, అది కొద్దిగా తిరిగిస్తే కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నా.
ఒరేయ్ 10 లక్షలు ఎగ్గొట్టి 1000 రూపాయలు మళ్ళీ తిరిగిమంటావా? తగ్గుతో తొక్కలా వేసేసానుకో తుక్కు తుక్కు చేస్తా నీ అక్క. పోరా పోరా.
అన్నా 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 ప్లీజ్ అన్నా, నా 1000 రూపాయలు అన్నా. అన్నా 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 నా 1000 రూపాయలు అన్నా.
ఏయ్ తడుబ్బే.
అన్నా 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 ప్లీజ్ అన్నా, నా 1000 రూపాయలు అన్నా.
ఏంద్రా అన్న తెగచకలాడుతున్నావు, ఏళ్ళు దింపుతావు.
అన్న మూడ్ బాగుంది కాబట్టి నేనేం చేయలేదు, లేదంటే నరబలిస్తుండే.
అన్నా వద్దన్నా. అన్నా అన్నా ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా. అన్నా
ఏమిటండి ఆ అరుపులు?
హోమ్ థియేటర్లో రక్త చరిత్ర సినిమా చూస్తున్నారనుకుంటా.
హా?
అన్నా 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 ప్లీజ్ అన్నా, నా 1000 రూపాయలు అన్నా. అన్నా అబ్బా అన్నా కొట్టకండి అన్నా, అన్నా కొట్టకండి అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, అన్నా 1000 రూపాయలు అన్నా, అన్నా కొట్టకండి అన్నా. పోరా.
ఇంకోసారి ఇటు కనబడ్డావో కోసి కారం పెడతా బిడ్డ.
ఎవరతను?
ఏమదినా ఎటున్నావు?
అదృష్టవంతుడు,
అదృష్టవంతుడా?
అందుకే అన్న చేత చావకుండా బ్రతికిపోయాడు.
హా?
చంపడమా?
అయినా ఈ మధ్య అన్న బాగా సలబడిండ్రా.
అవునరా.
ఒకప్పుడు కత్తి సానబెట్టికి మర్డర్ చేసేటోడు, ఇప్పుడు ఎంత చిరాకు తెప్పిస్తున్నావు వదిలేస్తుండు.
కత్తి సానబెట్టడానికి మర్డర్ చేస్తాడా?